Praise the lord. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. మరొకసారి కలుసుకునే భాగ్యాన్ని దేవాది దేవుడు మనకు అందించినందుకు దేవుడికి వందనాలు చెల్లిస్తూ వాక్య భాగానికి వెళ్దాం. నిన్నటి దినమందు మనం సువార్త చెప్పే పెదవుల గురించి మనం తెలుసుకున్నాం. ఈ దినమందు మనం ఏ పెదవుల గురించి తెలుసుకోబోతున్నామంటే, సొలొమోను భక్తుడు ఒక మాట చెప్తూ ఉంటాడు. ఇదేమిటంటే, ఆలోచన చెప్పేవారు అనేకులుండుట పట్టణానికి మంచిదే అని. అంటే ఆలోచన కలిగిన పెదవులు మనకు కలిగి ఉండాలి. అంటే ఎవరైనా ఆపదలో ఉన్నారనుకోండి, వాళ్ళని ఆదుకునే విధంగా ఒక గొప్ప ఆలోచన చెప్పగలిగేంత జ్ఞానం కలిగిన పెదవులు మనం కలిగి ఉండాలి. హల్లెలూయా. ఇప్పుడు ఎంతమంది ఇలాంటి పెదవులు కలిగి ఉన్నారు? ఎవరైనా కూడా ఒక చిన్న సమస్య వచ్చిందంటే ఆ సమస్యను పెంచే ప్రయత్నం చేస్తారు, లేకపోతే దాన్ని ఇంకా పెద్దగా చేసేకి ఉన్న ఆలోచన చేస్తుంటారు. కానీ ఆ సమస్యను మొదల్లోనే కొట్టేయాలన్న అంత ఆలోచన ఎవరికి కూడా ఉండదు. కానీ అలాంటి పెదవులు కలిగి ఉంటే మనకు మంచిదని సొలొమోను భక్తుడి ద్వారా దేవుడు మనకు సెలవిస్తున్నాడు. అలాంటి పెదవులు కావాలంటే మనం ఏం చేయాలి అనేదాన్ని మనం రాబోయే వాక్యాల్లో మనం ఖచ్చితంగా తెలుసుకుందాం. మనం ఇప్పుడు నేర్చుకోవాల్సింది ఏమిటంటే, ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు మన వల్ల ఆలోచన చెప్పగలిగింది కుదిరితే ఆలోచన చెప్పే పెదవులుగా మనం ఉండాలి. కాబట్టి ఆలోచన చెప్పే పెదవులుగా తయారు చేయబడదాం, అనేకులకు ఉపయోగకరంగా తయారు చేయబడదాం. మీ వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.